KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, తెలుగువారికి ఆపద అనే పదం వినపడితే చాలు నన్ను దాటి వారిని టచ్ చేయాలనే విధంగా మానవతా దృక్పథంతో ఆపదకి అడ్డుగా నిలిచారు నారా లోకేష్ అని నెహ్రూ అభినందించారు. నేపాల్లో జరుగుతున్న మారణహోమంలో తెలుగువారు ఉన్నారని తెలియగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్పందించామన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చింది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఆపదొచ్చినా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఆ విషయం నారా లోకేష్ ద్వారా మరోసారి స్పష్టమైంది. ఇదే కాదు, గతానికి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే విత్తు ఒకటేస్తే మొక్క ఒకటి మొదలు కదా. ఇది చంద్రబాబు నాయుడు నుంచి పుట్టుకొచ్చిందని నేను అంటాను. ఎందుకంటే ఇది గతంలో వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, ఇవాళ అధికార పక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగువారు ఆపదలో ఉంటే తన సొంత ఖర్చుల మీద ఇమ్మీడియట్గా విమానాలు పంపి అక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చి వాళ్ళు రక్షించినటువంటి పరిస్థితి. ఆపద ఎక్కడుంటే అక్కడ చంద్రబాబు ఉంటాడు, తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అదే విధానంతో నేను చెప్పినట్టుగా ఆ విత్తు ఏదైతే చంద్రబాబు జల్లినటువంటి విత్తు లోకేష్ మొక్క అయ్యాడో ఆ మొక్క కూడా నేడు ఈ రకంగా వ్యవహరిస్తుంది అనడానికి పెద్దలు ఊరికే చెప్పరుగా సామెతలు. ప్రజల కోసం రాజకీయ పార్టీని పెట్టాను, ప్రజల యొక్క సంక్షేమమే నాకు ప్రధాన కర్తవ్యం, ప్రజల యొక్క కష్ట సుఖాలే నేను పాలు పంచుకుంటాను అని గోలు గోలుగా రాష్ట్రం అంతా తిరిగి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడో కనపడటంలే. ఈవేళైతే తెలుగువారు నేపాల్లో చిక్కుకుపోయి 215 మంది చిక్కుకుపోయి ఉంటే కనీసం ఒక శాంతవచనం కూడా పలకలేనటువంటి పరిస్థితి, ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి విధానంలో ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, దాని మీద కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి.
నేను ప్రజానాయకుడిని అంటాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నాడు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చినటువంటి వారు తెలుగువారిని అందరినీ. అలాగే గల్ఫ్ దేశాల్లో చిక్కుకుపోతే స్వదేశాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు ఆనాడు. ఏమి డమక్కలు చెప్పుకునేటటువంటి కాదు, జరిగిన వాస్తవాల్ని ఒక్కసారి మళ్ళీ ప్రజల దృష్టిలో పెట్టి ప్రజలకు మన నాయకుడు ఈ రకంగా చేస్తున్నాడని చెప్పాల్సినటువంటి కనీస బాధ్యత నా మీద ఉంది అనేటటువంటి ఆలోచనతో నేను ఈరోజు మీ ముందు ఈ మాటలు చెప్పదలుచుకున్నాను. అయితే ఇంత బాధలో కూడా